Pawankalyan గారు పిఠాపురంలో రోడ్ల పండగ చేస్తున్నారు. నిజమే, పిఠాపురాన్ని ఒక పిఠాపురం బ్రాండ్ని ప్రపంచానికి పరిచయం చేయడం కోసం ఆయన అక్కడ పోటీ చేసినప్పుడే చెప్పారు, పిఠాపురాన్ని ఒక అద్భుతమైనటువంటి వేదికగా, ఒక ఆధ్యాత్మిక నగరంగా మనం చూపించబోతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అనేక జాతుల సమ్మేళనాన్ని కూడా మనం చూసుకుంటూ హిందుత్వాన్ని పెంపొందించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయాలను ఒక టెంపుల్ హబ్గా మనం తీసుకుందాం. అలాగే టూరిజంలో ఉన్నటువంటి ఉప్పాడ బీచ్ రోడ్ని ప్రపంచంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వేదికగా మనం వాళ్ళకి పరిచయం చేద్దాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్ని అవకాశాలని కూడా అందిపుచ్చుకుంటూ ప్రజల ఏది అడిగితే అది ఇస్తూ ప్రజల్ని మిస్మరైజ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి పిఠాపురం ప్రజలకు దొరకటం అదృష్టంగానే చూడాలి. ఏదేమైనా కానీ పిఠాపురం ప్రజలు అదృష్టవంతులే. పవన్ కళ్యాణ్ గారి గెలుపుతో పిఠాపురం దశ దిశ కూడా 100% మారబోతుంది. ఆయన ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా తన నియోజకవర్గాన్ని ఒక నిజాయితీగా ఒక వ్యక్తి వస్తే ఎలా ప్రపంచానికి పరిచయం చేస్తారో అదే తరహాలో ఆయన ఈసారి పరిచయం చేయబోతున్నారు పిఠాపురాన్ని, పిఠాపురం అభివృద్ధిని ప్రపంచానికి చూపించబోతున్నారు. ఇది పిఠాపురం ప్రజలు దీన్ని చూసి ఒక అద్భుతంగా ఒక మంచి వ్యక్తిని మనం ఈసారి గెలిపించుకున్నాం, ఇది కంటిన్యూ చేద్దాం. డెఫినెట్గా ఒక వ్యక్తి మనం ఎన్ని సంవత్సరాలు అయితే అతను రాజకీయాల్లో ఉంటారో అన్ని సంవత్సరాలు పిఠాపురంలోనే పోటీ చేసేలాగా మనం ఆయన్ని ఒక మనవాడిగా చేసుకుందాం అనే ఉద్దేశంతో పిఠాపురం ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. అటు సామర్లకోట, అటు పిఠాపురం హైవే ఏదైతే అటు రాజమండ్రి నుంచి వైజాగ్ హైవే కనెక్ట్ అవుతుందో దీన్ని ఎప్పటి నుంచో వింటానే ఉన్నాం తప్ప దీన్ని చూస్తామో లేదో అనుకున్నటువంటి పరిస్థితికి వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి 6 నెలల్లోనే ఈ రోడ్లన్నీ కూడా వేసి మిగతా కనెక్టివిటీస్ అటు కొత్తపల్లికి సంబంధించి కావచ్చు, గొల్లప్రోలుకి సంబంధించినటువంటి అనేక ఉన్నటువంటి మండలాలతో అద్భుతమైనటువంటి కనెక్టివిటీ రోడ్స్ని 6 నెలల్లోనే పూర్తి చేసి పిఠాపురం ప్రజల అవసరాలను తీర్చుకుంటూ తద్వారా దేశానికి ఒక నా నియోజకవర్గం అంటే ఎలా ఉండాలో పిఠాపురం ప్రజల్ని, పిఠాపురాన్ని చూపిస్తూ తెలుగువారికే కాదు దేశానికి కూడా పరిచయం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.